Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Hanshit. Happy birthday to you.
అందరికీ నమస్కారం. నా పేరు మామిడి నితిన్ కుమార్. మా నాన్నగారి పేరు మామిడి మస్తాన్ వెంకట సుబ్బారావు. ఆయన అంబికా మెడికల్స్ ప్రొపరేటర్. సో నా కొడుకు హన్షిత్ ఫస్ట్ పుట్టినరోజు సందర్భంగా నేను పేదలకి ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను. పోయినసారి మా షాప్ ముందే అన్నదానం కార్యక్రమం చేశాము. నిత్యావసర సరుకులు అన్నదాన కార్యక్రమం చేశాము. సో ప్రతిసారి అలాగే కాకుండా ఇంకోసారి ఇంకో రకంగా మేము ఇవ్వదలుచుకుంది ఏదైతే ఉందో అది సంయుక్త ట్రస్ట్ ద్వారా మేము ఈసారి ఒక పేద కుటుంబానికి కుట్టు మిషన్ సరఫరా చేద్దాం అనుకున్నాము. దానివల్ల ఎంతో కొంత వాళ్ళ కుటుంబానికి సపోర్ట్గా ఉంటుందని ఆశిస్తున్నాము. సో నెక్స్ట్ టైం ఇంకో ఏదో ఒక నిత్యావసర వస్తువులు కానీ సరే ఇంకేదో దాని సందర్భానికి తగ్గట్టు మేము ప్లాన్ చేసుకుంటాము. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి నేను ఇస్తూనే ఉంటాను. ఏదో ఒక సందర్భంగా నా పుట్టినరోజు అయితే కానీ, మా అమ్మగారి పుట్టినరోజు అయితే కానీ, నా బిడ్డ పుట్టినరోజు, నా భార్య పుట్టినరోజు, ఏదో ఒక సందర్భంలో సంవత్సరానికి ఒకసారి ఏదో ఒకటి మేము సంయుక్త సంస్థ ద్వారా మేము పేదలకి ఏదో విధంగా సహాయపడుతూ ఉంటాము. ఎంతో కొంత అందరూ ఇచ్చినంత కాకపోయినా నాతో వచ్చినంత నేను చేస్తాను. Thanks.
సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో బాబు ఫస్ట్ బర్త్డే సందర్భంగా హన్షిత్ నితిన్ నితిన్ అఖిల గారి కుమారుడు ఫస్ట్ బర్త్డేని సంయుక్త సేవా సంస్థలో ఈరోజు జరుపుకోవడం, పుట్టినరోజు పండుగకి అందరినీ పిలిచి ఏదో ఒక భోజనాలు పెట్టించి పెద్ద ఎత్తున కార్యక్రమాలు కాకుండా సమాజ సేవలో మేము సైతం అంటూ అంబికా మెడికల్స్ మనవడ మస్తాన్ మనవడు చిరంజీవి హన్షిత్కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు సంయుక్త సేవా సంస్థ తరఫున.
నితిన్, నిఖిల, నిఖిల్. మస్తాన్.
ఇలాంటి జన్మదినాలు 1000 జరుపుకోవాలని, అదేవిధంగా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతోటి వాళ్ళ కుటుంబం ఉండాలని సంయుక్త సేవా సంస్థ తరఫున హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాం. జన్మదిన సందర్భంగా సంయుక్త సేవా సంస్థకి కుట్టు మిషను బహుకరించడం నిజంగా వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని అభినందిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ వాళ్ళ పుట్టినరోజులు కానీ వాళ్ళ జీవితంలో విశిష్టమైన రోజు కానీ ప్రజలకి సమాజ సేవ చేస్తే మంచిదని వీళ్ళని ఆదర్శంగా తీసుకొని చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. సంయుక్త సేవా సంస్థ చేస్తున్న సేవలు, అనేక సేవలు చేస్తున్నారు సంయుక్త సేవా సంస్థ. దానిలో భాగంగా దాన్ని చూసి పేపర్లో చూసి వాళ్ళు రావటం వాళ్ళని అభినందిస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలని ప్రోత్సహిస్తున్న మా సంయుక్త సేవా సంస్థ సభ్యులందరూ కూడా డాక్టర్లు అయితేమి, లాయర్లు అయితేనేమి చాలామంది ఉన్నారు, సంయుక్త కనపడకుండా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా
మన మెంబరే, మన మెంబరే.
సంయుక్త సేవా సంస్థ మెంబరు మరియు ఇలాంటి కార్యక్రమాల దగ్గరుండి నిర్వహిస్తున్న సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్రకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
సంయుక్త సేవా సంస్థ ద్వారా మేము ఆర్థికంగా లోపించున్నందువల్ల సంయుక్త సేవా సంస్థ మమ్మల్ని గుర్తించి మాకు సహాయం రూపంలో ఉచిత కుట్టు మిషన్ నేర్పించి మాకు శిక్షణా కేంద్రమే కాకుండా మాకు ఉపాధి కూడా దాతలు
చెప్పమ్మా, పర్లేదు చెప్పు. గారి కుటుంబ సభ్యులు అని చెప్పు.
అంబికా మెడికల్స్ వారి సమక్షంలో వాళ్ళ బాబు పుట్టినరోజు సందర్భంగా మాకు కుట్టు మిషను ఇవ్వబడింది. మా జీవనోపాధి కోసంగా వీళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలుపుతూ సురేంద్ర అన్నకి, ఈ సంయుక్త సేవా సంస్థ సభ్యులందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
Very good.